ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, ధనుర్మాస వ్రత మహోత్సవం ఒక అద్భుతమైనటువంటిది. మన పూర్వజన్మ సుకృతం, ఎన్నో జన్మల పుణ్యఫలం. మనం ఆ శ్రీమన్నారాయణుడు భక్తులుగా పుట్టడం, ఆచార్యుల చేత సమాశ్రయణాలు పొంది రామానుజులు వారు చూపించిన మార్గంలో నడుస్తూ ఆ పెరుమాళ్ల పాదాలు పట్టుకోవడం నిజంగా కొన్ని లక్షల జన్మల పుణ్య ఫలితం. అందులో ధనుర్మాసం 30 రోజులు పండగ, సంబరాలే సంబరాలు. అది ఆస్వాదించిన వారికి, అనుభవించిన వారికి, ఆ గోదారంగనాథుల యొక్క దివ్యమంగళ విగ్రహ స్వరూపం సేవించిన వాళ్ళకి సో ఒక స్వీట్ మెమొరీ కదా. ఈసారి మనం ధనుర్మాసం ఆచార్యుల కటాక్షంతో, అమ్మవారి అనుగ్రహంతో మనం భద్రాచలం శాంతినగర్లో ఇక్కడ మనం 32వ ధనుర్మాస వేడుకలు మనం చేసుకుంటున్నాం. What is the Tiruppavai? మీ అందరికీ తెలుసు. ఎంతోమంది పెద్దలు మనకి అనుగ్రహిస్తూనే ఉన్నారు. మనకి సహజంగా మన ఆచార్యులు చిన్నజీయర్ స్వామి కటాక్షిస్తారన్నమాట. ధనుర్మాసం ఇప్పుడు కాదు, 1940 ఆ సంవత్సరంలో, 1940 ఆ సంవత్సరాల్లో తమిళనాడులో దక్షిణ భారతదేశంలో కాంచీపురంలో శ్రీ ఉవే శ్రీమాన్ మధుర వాక్ శిఖామణి అనంగరాచార్య స్వామి వారిని పెద్దలు అప్పట్లో వేంచేసి ఉండేవారట. వారి ప్రవచనానికి, వారి అమృత వాక్కులు శ్రవణం చేయడానికి ఆ రోజుల్లో 5 రూపాయలు టిక్కెట్ కొనుక్కొని మరీ వెళ్ళి వారి అమృత వాక్కులు వినేవారట. ఆ రోజుల్లో ఒక్క రూపాయి ఉంటే చాలట. ఒక్క రూపాయితో నెల రోజులు హాయిగా జీవించడానికి కావలసినటువంటి సరుకులన్నీ వచ్చేసేవిట. అటువంటిది 5 రూపాయలు టిక్కెట్ కొనుక్కొని మరీ వెళ్ళి వారి అమృతవాక్కులు వినేవారట.
అప్పట్లో ఈ ధనుర్మాసం యొక్క వైభవాన్ని అనంగరాచార్య స్వామివారు అద్భుతమైనటువంటి ప్రచారం కటాక్షించారు. తర్వాత మనకి మన పెద్దజీయర్ స్వామివారు ఆ సేతు హిమాచలం పర్యటించి అనేక చోట్ల అద్భుతమైన యజ్ఞయాగాలు చేస్తూ 108 ప్రాంతాల్లో శ్రీరామ క్రతువులు నిర్వహించి అద్భుతంగా మనకి ఈ వాడవాడలా కూడా ఈ ధనుర్మాస వైభవాన్ని చక్కని ప్రచారం చేశారు మన పెద్దజీయర్ స్వామివారు. అలాగే మన విశాఖపట్నం శ్రీ శ్రీమాన్ శ్రీభాష్యం అప్పలాచార్య స్వామివారు కూడా చాలా శ్రద్ధగా అనేక ప్రాంతాల్లో తిరుప్పావై చక్కని ఇంత పుస్తకం ఉంటుంది. మీరు శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి పుస్తకం అది మీ దగ్గర ఉండి ఉంటే అద్భుతమైనటువంటి వ్యాఖ్యానంతో తిరుప్పావై బాగా తెలిసింది. ఉత్తరాంధ్ర వైపు బాగా ధనుర్మాసాలు బాగా చేయగలుగుతున్నారంటే శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారి కటాక్షం. ఆ తర్వాత ఇంకా వాడవాడలా పల్లె పల్లెలో అనేక ప్రాంతాల్లో మన చిన్నజీయర్ స్వామివారి చల్లని కరుణా కటాక్షంతో మన స్వామివారు ఎన్నో ప్రాంతాల్లో ధనుర్మాస ఉత్సవాలు నిర్వహించారు, నిర్వహిస్తున్నారు. ఈవేళ మనం 32వ ధనుర్మాసంలోకి రావడానికి కారణం కూడా మన చిన్నజీయర్ స్వామివారే. భారతీయ తత్వశాస్త్ర కళాశాలలో అక్కడ మాకు బ్రహ్మసూత్రాలు తర్కశాస్త్రం చెబుతూ మాకు నేర్పుతూ మరంగంటి శ్రీరంగాచార్య స్వామివారి ద్వారా, శ్రీ ఊవే శ్రీమాన్ కోనప్పాచార్య స్వామివారి ద్వారా మాకు గ్రంథాలన్నీ నేర్పుతూ స్వామివారే మాకు చిన్నజీయర్ స్వామి స్వయంగా తిరుప్పావైలో రహస్యాలని అంతరార్థాలని కటాక్షించి మీరు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళాలి, ఆ ప్రాంతంలో అక్కడ వారందరికీ కూడా ధనుర్మాసం గోదాదేవి యొక్క వైభవాన్ని చెప్పాలి, ముఖ్యంగా అందరూ మంచి పనులు చేసేటట్టుగా మంచి కార్యాలు చేసేటట్టుగా వారిని మీరు ప్రోత్సహించాలి, వారిని తీర్చిదిద్దాలి, మీరు అట్లా ఉండాలి అని ఆచార్యుల యొక్క ఆజ్ఞ. సో అలాగ మనం ఆచార్యుల కటాక్షంతో ఇప్పటికీ ఇన్ని ధనుర్మాసాలు చేసుకుంటూ 32వ ధనుర్మాసంకి మనం ఇటు భద్రాచలం రామయ్య అనుగ్రహంతో ఇటు రావడం జరిగింది ఆచార్యుల కటాక్షంతో. ఓకే, సరే. Tiruppavai, what is the Tiruppavai? Tiru అంటే మంచి అని, పావై అంటే పాట అని, మంచి పాటలు. అలాగే తిరు అంటే స్త్రీ అని, పావై అంటే వ్రతము అని, స్త్రీల వ్రతము అని కూడా అంటారు.
ఇప్పుడు అన్ని రంగాల్లోనూ స్త్రీలు ఉన్నత స్థాయికి ఎదగాలి అంటున్నారు కదా ఇప్పుడు సమాజం, ఇప్పుడు ప్రభుత్వం కూడా స్త్రీలకు ఎన్నో రకాలైనటువంటి ఇంపార్టెన్స్ ఇస్తూ మంచి ప్లేస్మెంట్లో స్త్రీలు ఉండాలి అని ఇప్పుడు ప్రభుత్వం కూడా కృషి చేస్తుంది. అప్పట్లోనే మన గోదాదేవి భగవంతుణ్ణి ఎలా పొందాలి అని ఆచరించినటువంటి సాక్షాత్తు అమ్మవారే ఈ భూమి మీద అవతరించి ఆచరించినటువంటి అద్భుతమైన వ్రతం తిరుప్పావై. అలా ఎందుకు వచ్చింది అమ్మవారు ఈ భూమి మీదకి? కారణం ఏంటి? అమ్మవారు రావడానికి గల కారణం ఏంటండి అని అంటే, భగవంతుడని ఎవరిని పడితే వాళ్ళని అనమండి. వేదాలు ఎవరినైతే చెప్పిందో వారే భగవంతుడు. ఇంకా భగవంతుడు ఎవరు అని అంటే లక్ష్మీదేవి, లోకాలన్నిటికీ సంపదల్ని ప్రసాదించేటటువంటి జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి ఎవరి హృదయంలో ఉంటుందో, హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ, అమ్మవారు ఎవరి హృదయంలో ఉంటుందో వారే భగవంతుడు, వారే ఆ శ్రీమన్నారాయణుడు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆ శ్రీమన్నారాయణుడు ఈ సృష్టి అంతా చేశాడు. సరే, మనం మంచిగా బ్రతకాలి అని చెప్పి మనకి శాస్త్రాలు ఇచ్చాడు, పురాణాలు ఇచ్చాడు, అష్టాదశ పురాణాలు, శ్రీమద్ రామాయణం, శ్రీమద్ భాగవతం, శ్రీమద్ మహాభారతం, ఎన్నో గ్రంథాలు ఇచ్చాడు. ఇవేవి మనకి అర్థం కాకపోతే అర్థం చేసుకోవడానికి ఒక మంచి గురువులను కూడా ప్రసాదించాడు. మనకి రామానుజుల వారిని ప్రసాదించాడు. ఆ రామానుజుల వారి పరంపరలో ఉండే మన జీవులందరినీ కటాక్షించాడు. వారి పాదపద్మాలను ఆశ్రయించి మంచి జ్ఞానం మనం పొంది చక్కని ఆచరణ చేస్తూ భగవంతుడి పాదాల దగ్గర చేరాలి అని పాపం భగవంతుడు మనల్ని అందరినీ తయారు చేయాలి అని ఎన్నో రకాలుగా స్వామి ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ ముఖ్యంగా మహాభారతంలోనే శ్రీమద్ భగవద్గీత ఎన్ని అధ్యాయాలు? 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు, 6 అధ్యాయాలు కలిపి మళ్ళీ ఒక షట్కం. అద్భుతంగా మొన్నే మన చిన్నజీయర్ స్వామి విశాఖపట్నంలో గీతా జయంతి మహోత్సవాలు అద్భుతంగా జరిపించారు. భగవద్గీత ఇంత గొప్పగా మనం చెప్పినా రోజు మనం ఏం చదువుతామా? అందులో చదివినా ఏదో మొక్కుబడికి చదువుకుంటూ వెళ్ళిపోవడమే, పారాయణ చేసుకుంటూ వెళ్ళిపోవడమే గీతాపారాయణ అంటామే తప్ప భగవంతుడు ఇచ్చినటువంటి మెసేజ్ని మనం మనం ఇక్కడ పెట్టుకుంటామా, మనసులో పెట్టుకుంటామా, లేకపోతే ఆచరణలో చూపిస్తామా? No way. భగవంతుడు చాలా ఫీల్ అయ్యాడు. అరే రే, ఏంటి వీళ్ళందరినీ నేను మార్చలేకపోయానే అని బాధపడుతుంటే అప్పుడు అమ్మవారు, మీరేం వర్రీ అవ్వకండి, ఈ భూమి మీద నేను అవతరిస్తాను, నేను వెళతాను, మీ తరపున చక్కగా ప్రచారం చేస్తాను అని చెప్పి అమ్మవారు, కొంతమంది లక్ష్మీదేవి భూమి మీద అవతరించింది అంటారు, మరి కొంతమంది పెద్దలు భూదేవి, సాక్షాత్తు భూదేవి, శ్రీదేవి భూదేవి అంటారు కదా, ఆ భూదేవి అమ్మవారు ఈ భూమి మీద గోదాదేవిగా అవతరించింది అంటారు. అయితే అమ్మవారి భూమి మీదకి వస్తూ ఉంటే, అమ్మవారి భూమి మీదకి వస్తూ ఉంటే అమ్మవారికి సపోర్టుగా, అమ్మవారికి మేము కూడా ముందుగా వెళ్తామని చెప్పి కొంతమంది నిత్యులు ఈ భూమి మీద అవతరించారట. వారిని మన వాళ్ళు ఆళ్వార్లు అంటారు. ఏమంటారు? ఆళ్వార్లు. ఆ ఆళ్వార్లు అందులో పెరియ ఆళ్వార్ అని ఒక మహానుభావుడు, వారిని విష్ణు చిత్తులు అని కూడా అంటారు. విష్ణు చిత్తులు దక్షిణ భారతదేశంలో తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరులో ఒక తులసి వనం పెంచి అక్కడ ఉండేటటువంటి పెరుమాళ్ళు వటపత్రసాయి పెరుమాళ్ళు, ఆ పెరుమాళ్ళకి చక్కగా మాలలు అవి సమర్పిస్తూ ఉండేవారు. ఇదిగో అలాంటి మహానుభావుడికి మన అమ్మవారు భూదేవి అంశతో ఆవిర్భవించారు. అమ్మవారు విష్ణు చిత్తుల వారు ఆ తులసి వనంలో గొప్పులు అవి తవ్వుతూ ఉండగా అక్కడ అమ్మవారు దొరికారు. అయోనిజ అంటారు. మన అందరం యోని జన్మ, అమ్మ గర్భక్లేశం, అమ్మ గర్భం నుంచి వచ్చాం మనం అంతా. కానీ అమ్మవారు అలా కాదు, అయోనిజ అవతరించింది అక్కడ. మిథిలా నగరంలో జనక మహారాజు గారికి సీతమ్మ ఎట్లా అయితే అనుగ్రహించిందో, విష్ణు చిత్తుల వారికి శ్రీవిల్లిపుత్తూరులో తులసి వనంలో మన అమ్మవారు కలియుగం ప్రారంభమైనటువంటి 98 నల నామ సంవత్సరంలో మనమ్మ అమ్మవారు గోదాదేవి మన విష్ణు చిత్తుల వారికి లభించారు. విష్ణు చిత్తుల వారు అల్లారు ముద్దుగా అమ్మవారిని పెంచుకున్నారు. ఒక పేరు పెట్టారు, కోదై అని ఒక నామకరణం చేశారు. కోదై అంటే మాలిక. కోదై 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 గోదాగా మారింది. అయితే సహజంగా మనం తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఎక్కువగా ఎవరినో చూసి నేర్చుకుంటారు అని అనుకుంటాం.
ఎవరినో చూసి మనం నేర్చుకుంటామేమో అనుకుంటాం. నో, తల్లిదండ్రులను చూసి మనం ఎక్కువ, తల్లిదండ్రులు చేసేటటువంటి కొన్ని పనులు మన మీద, పిల్లల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. అమ్మ ఉదయాన్నే లేచి పూజ చేసుకుంటూ ఉంటే అక్కడ పాకుతూ ఉన్న పిల్లవాడు, బుల్లి బుల్లి అడుగులేస్తున్న పిల్లవాడు బుజ్జి బుజ్జి చేతులతో తాను వచ్చి రెండు పుష్పాలు వేస్తూ ఉంటాడు. అమ్మని ఫాలో అవుతుంటాడు. లేదా అమ్మ చక్కగా రోజు ఒక పాట పాడుతుంది అనుకోండి, హే నందనంద గోపాల ఆనందనంద గోపాల, అమ్మ పాడుతుంది అనుకోండి, అమ్మని కూడా ఫాలో అవుతాడు పిల్లాడు. వాడు కూడా హే నంద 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 అంటాడు, వాడికి వచ్చినా రాకపోయినా. మన గోదాదేవి కూడా తండ్రి గారిని ఫాలో అయింది. నా తండ్రి గారు విష్ణు చిత్తుల వారు చక్కగా తులసి దళాలు తెంపడం, అవి తీసుకురావడం, వాటిని చక్కగా అందంగా మాలలు కట్టడం, తండ్రి గారికి తాను చక్కని హెల్ప్ చేస్తూ ఉండేది. తండ్రి గారికి చెప్పుకున్నాం కదా, గోదాదేవి దేవి ఇక్కడ మనకి శ్రీవిల్లిపుత్తూరులో ఇక్కడ ఇలా ఇలా ఇంకా వేరే విష్ణు చిత్తుల వారంటే ఎంత బాగున్నారు కదా మహానుభావుడు. ముందు ఈయన పాదాలకు నమస్కారం పెట్టుకుందాం మనం. అబ్బా, అమ్మవారు స్వామిని చక్కగా ఫాలో అయింది. అంటే వాళ్ళ నాన్నగారిని చేసే మంచి పనుల్లో తాను భాగం పంచుకుంది. ఇది మనం నేర్చుకుంటే చాలండి. మన తల్లిదండ్రులు అందించినటువంటి మంచి పనులు మన తల్లిదండ్రులకి, ఇప్పుడు మీ నాన్నగారు ఉన్నారు, మీ నాన్నగారికి సుందరకాండ పారాయణ చేయడం అలవాటు, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం అలవాటు. మీ నాన్నగారు మీకు నేర్పారు, మీరు చేస్తే మంచిదే. అప్పట్లో మా నాన్నగారు చదివేవారండి, హాయ్ ఆ రోజులే వేరండి. మరి నువ్వెందుకు చేయకూడదు? మా నాన్నగారు సంక్రాంతికి అబ్బా బ్రాహ్మణులకి మంచి బట్టలు పెట్టేవారండి, మా తాతగారు పెట్టేవారండి, మా నాన్నగారు చేసేవారండి, నేనే ఎగ్గొట్టేశానండి. ఎందుకలా? నువ్వు చేయొచ్చు కదా అంటే అంత డబ్బు లేదండి. నీ దగ్గర ఉన్న దాంట్లోనే చేయొచ్చు కదా, నీకు ఎంత వీలైతే అంతే చేయొచ్చు కదా. పెద్దల్ని మనం పెద్దలు చూపించిన మార్గంలో మనం నడవగలిగితే మన జీవితం అంతకన్నా ఏం కావాలండి? Great job. So కనుక గోదాదేవి అల్లారు ముద్దుగా విష్ణు చిత్తుల వారు పెంచారు. విష్ణు చిత్తుల వారి దగ్గర నుంచి నేర్చుకుంది. ఆ మాలలు కట్టి స్వామికి సమర్పిస్తూ ఉండేది. సరే, తాను కూడా ఒక్కొక్కసారి మెడలో వేసుకుని, ఇంకో చూడండి ఒకసారి, ఇదిగో ఇలా గోదాదేవి చక్కగా నేను భగవంతుడిని పొందాలి అంటే నేను భగవంతుడి పక్కని, నేను భగవంతుడి పక్కనే నేను సరిపోతానా సరిపోనా?
అని తనను తాను ఒకసారి చూసుకునేది. ఆ మాలలు మళ్ళీ ఏమి అద్దంలో చక్కగా చూసుకుని, అబ్బా నేను కూడా భగవంతుడి పక్కని సరిపోతానే అనుకుంది. అనుకుని మళ్ళీ ఆ మాలలు చక్కగా స్వామికి ఆ బుట్టలో పెట్టేసేది. బుట్టలో పెట్టేస్తే అక్కడ ఉండే పెరుమాళ్ళకి చక్కగా పెరుమాళ్ళకి మన విష్ణు చిత్తుల వారు సమర్పించేసేవారు. అయితే ఒకసారి ఒక వెంట్రుక వచ్చింది అందులో. ఆ వెంట్రుక ఎప్పుడైతే వచ్చిందో ఆ వెంట్రుక వచ్చిన పదార్థం పనికిరాదు. మనం చేసేటటువంటి ప్రసాదాల్లో కూడా ఒక్కొక్కసారి తెలియకుండా మన వెంట్రుకలు పడుతూ ఉంటాయి. అలా వెంట్రుక వస్తే అది నివేదానికి పనికిరాదు, నైవేద్యానికి పనికిరాదు అంటారు. మనం మామూలుగా తీసేస్తే పక్కన పడేసి మనం మనం వేసేస్తాం అనుకోండి, వేరే విషయం. కానీ అందుగురించే వంటింట్లో తలదూకోకూడదు, ఇంట్లో కొంతమంది కొంత బయట పక్కనే పెరట్లో దూకుంటారు కొంతమంది. ఒక్కోసారి తలదూకున్నా కొంతమంది వెంట్రుకలు రాలినా అక్కడే, కొంతమంది ఇంట్లోనే దువ్వేసుకుంటూ ఉంటారు. మొత్తం అది అలాగలా అది నెమ్మదిగా గాలికి వాటికి ఇటుకు వచ్చి ఎగిరిగిరి వంటలో పడిపోతూ ఉంటాయి. వంట చేస్తూ ఉంటాం కదా, ఆ వాటిలో పడిపోతూ ఉంటాయి. కానీ జాగ్రత్తగా ఉండాలి. సరే, మన ఎప్పుడైతే వెంట్రుక వచ్చిందో భగవంతుడికి ఆ మాల సమర్పించడం మానేశారు, పక్కన పెట్టేశారు. అయ్యో, ఇప్పుడు భగవంతుడికి ఒక్కరోజు మాల లేకపోతే చాలా బోసిపోయాడే అని చెప్పి విష్ణు చిత్తుల వారు కళ్ళంట నీళ్ళు పెట్టేసుకున్నారు. భగవంతుడి మీద ప్రేమ అలా ఉంటుంది. ఒక్క పూట మీ పిల్లవాడు ఏమీ తినకుండా స్కూల్కి వెళ్ళిపోతే, అయ్యయ్యో అయ్యయ్యో వాడు ఏం తినలేదే, అనవసరంగా వాడిని తిట్టానే, అయ్యయ్యో అనవసరంగా వాడి మీద కోప్పడ్డానే అని అమ్మ ఎట్లా అయితే ఫీల్ అవుతుందో, అలాగే భగవంతుడికి ఒక్కరోజు ఆరాధన చెయ్యకపోయినా, భగవంతుడి సేవలో ఉండకపోయినా, భగవంతుడికి నివేదన చెయ్యకపోయినా, భగవంతుడికి అలంకారం చేసుకోకపోయినా, అయ్యయ్యో ఏంటి నా జీవితం, చి పాడు జీవితం, ముష్టి జీవితం, చి చి చి, ఏ పాపం చేశానో భగవంతుడి సన్నిధికి వెళ్ళలేకపోయానే అని ఫీల్ అవ్వగలిగేటటువంటి హృదయం ఉండాలి. అలాంటి హృదయం కోసం భగవంతుడు ఆరాటపడతాడు. మనకేంటి అమ్మయ్య 4 రోజులు దేవుడి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, అమ్మయ్య హ్యాపీ, అమ్మయ్య వెరీ గుడ్. కొంతమందికి కొన్ని కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి. దేవుడా! అయ్యో! భగవంతుడి ఆరాధన చేసుకోకుండా అయ్యో! నాకు ఇన్ని రోజులు ఆటంకం వచ్చిందని చెప్పి కుమిలిపోతారు. కొంతమంది ఈ వెక్కి వెక్కి ఏడుస్తారు. ఎందుకు నాకు విషయం చెప్పాలా అని అనుకుంటారు. భగవంతుడి మీద ప్రేమ అది ఎంతెంత పెరిగితే అది భగవంతుడికి అంత తెలుస్తుందండి. హార్ట్ బీట్ అంటారే, మన హార్ట్ బీట్ ఇలాగా కొట్టుకుంటూ ఉంటుంది కదా, అది భగవంతుడికి తెలుస్తుంది. విష్ణు చిత్తుల వారు ఎప్పుడైతే మాల ఆ సమర్పణ భగవంతుడికి అవ్వలేదో, అర్చకులు ఒప్పుకోలేదో, అయ్యయ్యో స్వామి ఏంటి నువ్వు ఇలాగా ఇంత బోసిగా ఉన్నావు, మాలలు నేనే కారణం అని చెప్పి బాధపడ్డారు. సరే, ఏం జరిగిందని తెలుసుకుంటే ఒకసారి గోదాదేవిని పట్టుకున్నారు. ఆవిడ మాల వేస్తుంది, మాల వేసుకుని చూసుకుంది. అమ్మ తప్పు కదా, పెరుమాళ్ళకు సమర్పించి మనం ఆ పెరుమాళ్ళ శేషాన్ని మనం స్వీకరించాలి. మనం వేసుకుంటే అది ఉచ్చిష్టం అయిపోతుంది కదా, ఎంగిలి అవుతుంది కదా, అది భగవంతుడికి నివేదన చేయడం అన్నన్నా తప్పు కదా, తప్పే కదా అని మందలించారట. సరే, ఆ రోజు రాత్రి మన పెరుమాళ్ళు భటపత్ర సాయి భగవంతుడు విష్ణుచిత్తుల వారి కలలో కనిపించి మామగారు అని పిలిచారట. మామగారు అని పిలవబోయేసరికి, ఏంటి నన్నే, నాకంత సౌభాగ్యమా, నాకంతటి భాగ్యమా అని పొంగిపోయారట. ఎవరు? విష్ణుచిత్తుల వారు. మామగారు, ఓ విష్ణుచిత్త, my dear uncle, మామగారు, రేపటి నుంచి ఏ మాలైనా సరే ముందుగా గోదాదేవికి మెడలో వేసి ఆ తర్వాతే నాకు సమర్పించండి అని భగవంతుడు ఆజ్ఞాపించేట. ఎవరిని? విష్ణుచిత్తుల వారిని. అప్పుడు విష్ణుచిత్తుల వారు ఎంతో పొంగిపోయి ఆనందపడి సంతోషంతో, అబ్బబ్బబ్బబ్బా, ఈ సంసార సాగరంలో మునిగిపోతున్న నన్ను రక్షించడానికి అవతరించావా అంటూ ఆండాళ్, ఈ సంసార సాగరంలో మునిగిపోతున్న నన్ను రక్షించడానికి అవతరించావా తల్లి, ఆండాళ్ అని చక్కని నామకరణం చేశారట. ఎవరు? విష్ణుచిత్తుల వారు. ఆండాళ్ తల్లి, అంత చక్కని పేరు అన్నమాట. అలా ఆండాళ్ తల్లి భగవంతుణ్ణి అప్పటి నుంచి ఇంకా భగవంతుడి అందుగురించి ఇప్పటికీ కూడా కళ్యాణం చేసేటప్పుడు కానీ, ఆ ఆలయంలో స్వామివారికి ఆరాధన అయిన తర్వాత అలంకారం చేసేటప్పుడు కానీ, ఏ ఫ్రెష్ మాలైనా సరే ముందు డైరెక్ట్గా పెరుమాళ్ళకి డైరెక్ట్గా సమర్పించరు. ముందు అమ్మవారికి సమర్పించి అమ్మవారి మెడలో వేసి ఆ మాలని అప్పుడు పెరుమాళ్ళకి సమర్పిస్తూ ఉంటారు. ఇది ఒక నియమం, ఇది ఒక రూల్. సరే సరే, భగవంతుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత సహజంగా భగవంతుడు 5 రూపాల్లో ఉంటాడు అని చెప్తారు మన పెద్దలు. 1 పర, 2 వ్యూహ, 3 విభవ, 4 అంతర్యామి, 5 అర్చామూర్తి. పరంపదంలో ఉంటాడు. మనం అక్కడికి వెళ్ళగలమా? చాలా కష్టం. వ్యూహ అంటే పాల సముద్రం. అమ్మా అమ్మా వస్తున్నాం అమ్మా, ఒక 3 minutes వచ్చేస్తున్నాం అమ్మా, 3 నిమిషాలు.
ఎక్కడున్నావు? సరే, వ్యూహ విభవ. సరే, అవతారాలు ఎత్తాడు కదా భగవంతుడు, అవతారాలు విభవ. అంతర్యామి మన లోపల ఉంటాడట, అందరిలోనూ ఉంటాడట, అన్ని ప్రాణుల్లో ఉంటాడట, శాసిస్తూ ఉంటాడట. కానీ మనం చూడలేం. అందుకని భగవంతుడు ఐదో రూపం విగ్రహ రూపంలో ఉంటాడు, అర్చామూర్తి అంటారు. అటువంటి అర్చామూర్తిని ఎలా పొందాలో మన ఆండాళ్ తల్లి చాలా అందంగా మనకి నేర్పింది. సరే, ఆ భగవంతుని ఏం కోరుకోవాలి, సన్నిధికి ఎలా వెళ్ళాలి, భగవంతుని ఏం అడగాలి, భగవంతుని మనం ఎలా పట్టుకోవాలి అన్నది మనకి ఈ తిరుప్పావైలో ఆండాళ్ తల్లి మనకి నేర్పింది. సరే, వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళింది. నాన్నగారు స్వామి పలకట్లేదు అని అంటే, ఒకప్పుడు ద్వాపర యుగంలో మనకి కృష్ణ పరమాత్మ గోపికలందరి చేత కూడా కాత్యాయని వ్రతం చేయించాడమ్మా, అలాగ నువ్వు ఒక వ్రతం చెయ్యి అని అంటే తప్పకుండా అని చెప్పి అమ్మవారు భావించింది. అయితే అప్పుడు ద్వాపర యుగం, ఇప్పుడు కలియుగం కదా. శ్రీవిల్లిపుత్తూరునే రేపల్లె అనుకుంది తాను. అందుగురించి అమ్మవారు చూడండి, అమ్మవారి గొల్ల కట్టు ఎడం పక్కని అమ్మవారి కట్టు చూసారా, ఈ ఎడం కట్టు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అందుకే అమ్మవారి నడక, గొల్లాట, చుట్టూ ఉండే శ్రీవిల్లిపుత్తూరునే రేపల్లె అనుకుంది, తన చుట్టూ ఉండే వాళ్ళందరినీ గోపికలు అనుకుంది. తాను కృష్ణ పరమాత్మ రమ్మన్నాడు కదా అని చెప్పి ఆ వ్రతానికి కావాల్సిన ఆ సామగ్రి అంతా ఇస్తానని చెప్పి అప్పుడు ద్వాపరయుగంలో గోపికలు చెప్పాడు. ఇప్పుడు తను భావనా ప్రపంచంలోకి వెళ్ళిపోయింది. తాను కూడా ఇగో ఇక్కడ ఉండే వటపత్ర సాయి దేవాలయాన్ని నందగోపుడి యొక్క భవనంగా భావించింది బంగారు తల్లి. అలాగా రోజుకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాటని స్వామికి విన్నపం చేసింది. విన్నపాలు వినవలే వింత వింతలు అన్నట్టుగా అలాంటి బంగారు తల్లి మనందరి చేత ఈ ధనుర్మాస వ్రతాన్ని అద్భుతంగా చేస్తూ మొట్టమొదటి పాసురం, అలాగే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పాసురాలు అమ్మవారు స్వామికి విన్నపం చేశారు. ఇటువంటి అద్భుతమైన పాసురాల్లో ఎన్నో మనకి వేదాల సారం, రామాయణ సారం, భాగవత సారం, భగవద్గీత ఎసెన్స్ ఇవన్నీ కూడా ఆండాళ్ తల్లి తన తిరుప్పావైలో మనకి చాలా అందంగా అందించింది. వాటి గురించి కొంచెం కొంచెంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ బాగా తెలుసు, బాగా వచ్చు. పరస్పరం భావయంత అన్నట్టుగా మనం ఒకసారి ఈ స్వీట్ మెమోరీస్ని మనం ఆండాళ్ తల్లి కటాక్షించిన తిరుప్పావై పాసురాల్ని స్మరించుకునే ప్రయత్నంలో ముందుకు అడుగులు వేద్దాం. అష్టలక్ష్మిపేట నుంచి అందరికీ అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.